పేరు పెద్ద మనిషి?
రాములు.
ఏ ఊరు?
ఇది ఎవరు?
పేరు చెప్పు.
పేరే రాములు.
ఊరు పేరు చెప్పు.
ఊరి పేరు కందూరు.
కందూరు. ఎందుకు కూర్చున్నావే?
అమ్మడికి వచ్చిన తాగిన కులవడ్డ.
ఎన్ని రోజుల నుంచి తాగుతున్నావు ఇట్లా?
2 నెలల.
2 నెలల. ఎట్లా ఉంది? ఎవరు చేపిస్తున్నారు రమ్మని?
రమేష్.
రమేష్. అంటే 2 నెలలకి ఆయన సొంతం ఖర్చుతో?
సొంత ఆయన.
ఆయన ఎటువంటి మనిషి?
మంచోడు.
అంటే ఎట్లా?
అన్నిటికీ మంచోడు.
అన్నిటికంటే ఏమేమి జరిగింది చెప్పు.
నువ్వు ఏం జరిగినా ఏదానికైనా ఆదుకుంటాడు.
ఆపద అంటే ఆదుకుంటాడు, కష్టాలు అంటే ఆదుకుంటాడు.
ఆదుకు.
ఇంతవరకు ఏమన్నా నువ్వు చూసినావా? ఎవరికైనా సాయం చేయాలి?
చేసాను.
ఎంతమంది ఏమి ఇచ్చిండు?
సచ్చిన మంచికి మాత్రం 5,000 ఇస్తున్నాడు.
అంటే ఈ ఊర్లో ఎవరు చనిపోయినా సరేనా?
ఎవరు చచ్చిపోయినా సరే.
లేకుంటే ఆ పార్టీ ఈ పార్టీ అని?
లే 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 లే. ఆ పార్టీ లెక్క లేదు.
ఎవరు
ఇప్పుడు ఎవరు చచ్చిపోని ఇస్తా, 5,000 ఇచ్చేస్తా.
మంచి వ్యక్తి అంటావు.
మంచి మంచి అనుకున్న బిడ్డ పోయేది.
ఏంటిదే?
ఇప్పుడు ఆకలి అయింది అమ్మ చావడిది అంటే వచ్చే చిటాకు అర్ధ గంట పొద్దు అవుతుంది.
మీ ఇంటి దగ్గర?
ఇంటి దగ్గర ఈడేముంది, పోయేదే గిలాస తీసుకునేదే, తాగేదే, ఆగే తృప్తిగా కూకునుకునే.
ప్రశాంతంగా ఉందంటావు.
ఆరోగ్యం మంచిగా ఉంది.
ఆరోగ్యం మంచిగా ఉంది.